Hello guys, welcome to it's U T V. నేను మీ నందు. అవధూత కాశీనాయన అనే ఆశ్రమం గురించి మనందరికీ తెలుసు. తల్లిదండ్రులు పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు కానివ్వండి, అనాథలు కానివ్వండి, అక్కడికి వెళ్తే ఎంతోమందికి అన్నదానం చేసి అందరినీ ఆదరించిన ఆశ్రమం అని చెప్పుకోవచ్చు. అటువంటి ఆశ్రమాలు ఈ రోజుల్లో స్థాపించే వాళ్ళు లేరు, రారు. ఉన్న వాటిని కాపాడుకోవడం పోయి వాటిని ధ్వంసం చేసే విధంగా ఎందుకు ఇప్పుడు ప్రజలు కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి ప్రయత్నిస్తుంది అనేది అందరికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. మరి నిన్న ఆ పుణ్యక్షేత్రానికి వెళ్తున్న బస్సుని కూడా నిలిపివేయడం జరిగింది. దీనికి సంబంధించి అదే గ్రామానికి చెందిన వివేక్ లంకమాల ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే నందు.
అన్న, అసలు మీది కూడా అదే ఊరు కాబట్టి ఈ క్షేత్రం గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఎవరికన్నా ఏదన్నా కష్టం వచ్చినా కూడా అందరినీ ఆదరిస్తుంది, అన్నం పెడుతుంది అని చెప్పి.
అవును.
మరి అమ్మ లాంటి ఆశ్రమాన్ని ఆశ్రమానికి ఇన్ని ఇబ్బందులు రావడానికి అసలు రీజన్ ఏంటి అనుకోవాలి?
అవును. జనరల్‌గా కాశీనాయన గురించి మా పల్లెల్లో ఒక స్టేట్మెంట్‌లో చెప్పాలంటే, ఇప్పుడు మా పేరెంట్స్ ఎవరైనా ఉంటారు, లేదంటే పెద్దోళ్ళు ఉంటారు. సో, ఏదైనా గొడవ అయినప్పుడు లేదంటే ఇద్దరి మధ్య డిఫరెన్స్ వచ్చినప్పుడు వాళ్ళ నోట్లోంచి వచ్చే ఒకే మాట, నువ్వు పోరా, నువ్వు పెట్టుకుంటే పెట్టకపోయినా మా కాశీనాయన ఆశ్రమం పోతాం అంటారు అనమాట. అంత అంటే ఒక ఎవరికైనా కూడా అంత భరోసా ఇవ్వగలిగిన వ్యక్తి. ఇప్పుడు కూడా మనం ఈ క్షణం కాశీనాయన దగ్గరికి వెళ్తే అక్కడ కనపచ్చే వాళ్ళు మనకు ముసలోళ్ళు, తర్వాత ఇక్కడ అడుక్కునే వాళ్ళకి కుదరకపోయిన వాళ్ళు, హ్యాండిక్యాప్డ్, వీళ్ళందరూ ఉంటారు అనమాట. అక్కడ ఏంటంటే నిత్యాన్నదానం. మనం మిడ్ నైట్ వెళ్ళొచ్చు, లేదంటే మీ ఆఫ్టర్నూన్ వెళ్ళొచ్చు, మార్నింగ్ ఏ టైం వెళ్ళినా కూడా లేదు అనుకున్న అన్నం పెడతారు. సో ఇదంతా పెట్టడానికి వాళ్ళేమి పెద్ద ట్రస్ట్ పెట్టి డబ్బులు తీసుకొని చేసేవాళ్ళు కాదు. మా ప్రాంతంలో అంటే బద్వేలు, పోరుమామిళ్ల, ఎగ్జాక్ట్ మెయిన్గా పోరుమామిళ్ల చుట్టుపక్కల పల్లెల్లో రైతులు ఎవరైనా పైరు పండిన తర్వాత తొలి అంటే వాళ్ళకు వచ్చిన దిగుబడిలోంచి ఫస్ట్ ఒక మూట రైస్ తీసుకెళ్ళేయడము, కూరగాయలు వేస్తే కూరగాయలు ఇక్కడ ఇవ్వడం, ఇలాగ రైతులకై రైతులు స్వచ్ఛంగా నడుపుకునే ఆశ్రమం అన్నమాట. సో అంతగా ఉంటుంది. ఈవెన్ ఎవరి కాశీనాయన అంటే ఆయన ఏం దేవుడు కాదు. ఈవెన్ మేము చిన్నప్పుడు అంటే నేను నైంటీ టూలో పుట్టాను, నైంటీ సెవెన్లో నైంటీ సిక్స్లో చనిపోయారు. మా పెద్దోళ్ళు చెప్పిన ప్రకారం అన్ని పల్లెలకి తిరిగేవాడు, అందరికీ ఆయనకు ఎవరైనా ఒక రూపాయి ఇచ్చిందంటే ఆయన ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కోటీశ్వరులను చెప్తూ ఉంటారు. సో ఆయన ఏంటంటే అవధూత, అంటే జనాల్లోనే ఉంటూ ఆయన ఏదైతే ఆధ్యాత్మిక మార్గం ఎంచుకున్నాడో ఆయన. సో జీల ఆలయాల ఏ పాడు పాడుబడ్డ ఆలయాలని జీర్ణోద్ధరణ చేయడం ఆయన ముఖ్య పని. సో ఆ ప్రాసెస్లో ఆయన ఏం చేశారంటే మెయిన్గా ఆ కాశీనాయన పూర్వమామిలో చుట్టుపక్కల తిరగడం, తర్వాత కర్నూలు సైడ్ రావడము, కర్నూలులో ఇప్పుడున్న ఓంకార క్షేత్రము, తర్వాత చాలా వాటిలో యోగానంద ఆశ్రమం, ఇలాంటివన్నీ ఆయన చేసినవి అనమాట. సో ఆయన చనిపోయిన తర్వాత ఎవరైతే చుట్టుపక్కల భక్తులు వీళ్ళే ఒక కమిటీగా ఫామ్ అయ్యి దీన్ని నడుపుకుంటూ వస్తున్నారు. నడుపుకుంటూ వస్తున్నప్పుడు స్వచ్ఛందంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమానికి రీసెంట్గా మనకు మే ఫిఫ్టీన్త్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చాయని ప్రొక్లైన్లతో జేసీబీలతో వెళ్ళి కూలగొట్టారు దాన్ని. కూలగొట్టిన తర్వాత ఏమైందంటే అది జనరల్గా మాకు కాశినాయన గురించి తెలుసు, రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి ఆ విశిష్టతో సోషల్ మీడియాలో రాయడం, ఆ పోస్టులు కొంతమంది జనాలు స్పందించి వైరల్ అవ్వడంతో గవర్నమెంట్ కొంచెం ఆలోచించింది, ఇది జనాల సెంటిమెంట్ ఉందని.
హ్మ్.
మన మినిస్టర్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను మళ్ళీ ఆలయాలని నా సొంత డబ్బులతో అయినా నేను కూలగొట్టినట్టు నిర్మిస్తానని చెప్పాడు.
హ్మ్. ఓకే.
అంతకుముందు బుక్ స్టాప్ బస్సులు స్టాప్ చేశారు, ఎందుకంటే అది రిజర్వ్ ఫారెస్ట్.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే నల్లమల్ల మనకి ప్రాజెక్ట్ టైగర్ నడుస్తుంది, బాగా ఎక్కువ ప్రొటెక్షన్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఆ ప్రాసెస్లో అంటే జనాలకు వాళ్ళు ఏం చేశారంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేదు జనాలకి, మేము ఈ ప్రాజెక్ట్ టైగర్ జోన్లో ఉన్నారు ఇబ్బంది లేదు చేయకుండా కూలగొట్టడంతో జనాల్లో ఒక రకమైన ఎమోషన్ వచ్చింది, ఏం జరుగుతుంది కాశినాయనకి.
హ్మ్.
అప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడం, బస్సు పునరుద్ధరణ, జనాలందరూ ఓకే డైరెక్ట్ నారా లోకేష్ లాంటి వారే భరోసా ఇచ్చిన తర్వాత మనకేమైందని జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు. బట్ నిన్నటికి నిన్న అంటే ఒక నిన్న జ్యోతి అంటే పూర్వామిల నుంచి వాళ్ళు బస్సు నడుపుతారు ఆశ్రమం వరకు, ఆర్టీసీ బస్సు ఉంటుంది అనమాట. అవి డైలీ త్రీ ఫోర్ టైమ్స్ తిరుగుతుంది. ఆ బస్సుని ఆపేశారు. ఆపేయడం in the sense like last village వరకు వెళ్తుంది, ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వను.
హ్మ్.
ఈ ఎవరైతే భక్తులు ఉన్నారో లేదంటే అభాగ్యులు ఉన్నారో వాళ్ళకి సొంతంగా ప్రైవేట్ వెహికల్ తీసుకెళ్ళాలి, లేదంటే ఎవరినైనా వెళ్తుంటే తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇది జరిగిందనమాట. సో ఇప్పుడు జనాలకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇన్ని రోజులు ఒక మినిస్టర్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత బాగా చేస్తున్న తర్వాత సడన్గా ఎందుకు ఆగిపోయింది అనేది పెద్ద చర్చకు లేసింది నందు.
హ్మ్. అంటే దీనికి ఎటువంటి ఫండ్స్ కూడా కలెక్ట్ చేయరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు.
అవును
అంటే ఒక ట్రూ హార్ట్తో వీళ్ళు నడిపిస్తున్నారు ఈ ఈ ఆశ్రమాన్ని అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భక్తులకు కూడా నమ్మకం.
అవును అవును అవును
మరి అటువంటి ప్లేస్ని అంటే ఎక్కువ హైలైట్ చేస్తే ఇవన్నీ చేయడము కూల్చడము కష్టం అని చెప్పి అక్కడికి వెళ్ళే భక్తుల్ని నిన్న ఆపారు అని అనుకోవచ్చా?
అది కూడా రీజనే ఉంది. ఎందుకంటే మనకి కాశినాయన ఆశ్రమం దగ్గర యాక్చువల్గా అది జ్యోతి నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్లో ఏం జరిగిందంటే కాశినాయన జీవ సమాధి ఎక్కడయ్యాడు, సమాధి జీవ సమాధి సమాధి అక్కడ అయిన తర్వాత ఏమైందంటే రీసెంట్గా ఒక పెద్ద బాగా లార్జ్ స్కేల్లో గుడి కడుతుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు పర్మిషన్ లేదని గుడి స్టాప్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు అయినా మనం టెంపుల్ దగ్గరికి వెళ్తే పిల్లర్స్ ఉంటాయి తప్ప గుడి కంప్లీట్నెస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా ఎందుకంటే మీరు ప్రాజెక్ట్ టైగర్ జోన్లో ఉన్నారు, ఇది అనుకున్న కా ఇచ్చిన ప్లేస్ కంటే ఎక్స్పాండ్ అవుతుంది, ప్రాజెక్ట్ టైగర్కి ఇబ్బంది అనే కోణంలో జనరల్గా బ్యాక్ ఎండ్ నడిచింది అయితే ఇది.
హ్మ్. హ్మ్.
బట్ గవర్నమెంట్ ఏంటంటే ఇంతకుముందు అంటే లాస్ట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇష్యూ నడిచింది ఇది. బట్ వాళ్ళు ఏంటంటే అవినాష్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి లెటర్స్ రాసి ఆపినారు. అంటే వాళ్ళకి లోకల్ కాబట్టి ఇష్యూ సివియారిటీ తెలుసు కాబట్టి ఆపగలిగారు.
హ్మ్.
ఈ గవర్నమెంట్ ఏంటంటే let's take అంటే మన అంత సివియారిటీ తెలియదు కాబట్టి చేసినారు. బట్ జనాల్లోంచి వచ్చిన తర్వాత అలర్ట్ అయ్యారు. బట్ సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఇలా అయినది.
హ్మ్.
సో ఎందుకు చేసిండొచ్చు అనే కోణం చూస్తే మనకి జనరల్గా మనం not only land is for not humans, wild life also. మనం అలా చూసుకుంటే ప్రాజెక్ట్ టైగర్ని నల్లమల్లో ప్రొటెక్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ప్రొటెక్ట్ చేసే క్రమంలో ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి సెప్టెంబర్ రెండు వరకు ప్రాజెక్ట్ టైగర్లకి మేటింగ్ టైం అనమాట. అంటే ఆ నల్లమల ఫారెస్ట్లోకి జనసంచారాన్ని నిషేధిస్తారు.
ఓకే. హుహు.
సో ఆ ప్రాసెస్లో ఏమన్నా తీసారా అని చెప్పడానికి మనకు అది కూడా సమాచారం ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిన్న కూడా న్యూస్ వచ్చిన తర్వాత forest range officer Madhusudan Reddy గారిని అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఎందుకు ఆపారంటే పైనుంచి ఉత్తర్వులు వచ్చాయి మేము ఆపామన్నారు.
హ్మ్.
అలా కాకుండా ఆయన మాకు ఇలా ఈ ప్రాజెక్ట్ టైగర్లో భాగంగా చేశామనో లేదంటే ఈ రీజన్ అనో చెప్పినంటే జనాలకి ఇంత టెన్షన్, ఇంత అలర్ట్నెస్ అవసరం లేదు, భయం కూడా అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఏం జరుగుతుందో తెలిసినప్పుడు మనకి ఒక రకమైన యాక్సెప్టెన్స్ వస్తుంది. బట్ ఏం తెలియకుండా పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఏం ఆర్డర్స్ వచ్చినాయి, దాన్ని ఆపమని ఆర్డర్స్ వచ్చాయా, కూలగొట్టమని ఆర్డర్స్ వచ్చాయా, స్టాప్ చేయమని వచ్చాయా, ఈ డౌట్స్ రైజ్ అయినాయి.
హ్మ్. హ్మ్.
సరే పోనీ మనం టైగర్ని యాక్సెప్ట్ చేద్దాము, దానికోసం వదిలేద్దాం మూడు నెలలు అంటే ఇక్కడ ఎందుకు కాశినాయన మాత్రం ఎందుకు?
హ్మ్. అవును.
ఇప్పుడు మనం నల్లమల చూసుకుంటే ఇక్కడ నల్గొండ జిల్లా నుంచి అమ్రాబాద్ ఫారెస్ట్ నుంచి కింది వరకు నల్లమలనే ఉంది.
హ్మ్.
మధ్యలో కోర్ అంటే హార్ట్ ఆఫ్ the Nallamala Srisailam ఉంది.
హ్మ్.
శ్రీశైలంకి ఇప్పటికి కూడా వేల లక్షల్లో వెళ్తుంటారు.
భక్తులు వెళ్తూ ఉంటారు.
మరి అక్కడికెక్కడ ఆపలేదు కదా, వెహికల్స్ వెళ్తూనే ఉన్నాయి, అక్కడ ఆపలేదు.
హ్మ్. అన్ అవును.
ఇది కాకుండా మధ్యలో నల్లమలలోనే ఈస్ట్ పార్ట్ నుంచి వెస్ట్ పార్ట్, ఈస్ట్ పార్ట్లో గిద్దలూరు ఉంటుంది, వెస్ట్ పార్ట్లో నంద్యాల ఉంటుంది.
హ్మ్.
ఘాట్ రోడ్ మొత్తం ఎప్పుడు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, అక్కడ ఆపట్లేదే.
హ్మ్.
మరి ఎక్కడో కాశినాయన అనేది దక్షిణాన ఒక మూలన ఉంటుంది, దక్షిణంలో కూడా ఆగ్నేయంలో ఒక మూలన, ఫారెస్ట్లోకి వెళ్ళేది సిక్స్ కిలోమీటర్స్.
హ్మ్. హ్మ్.
ఆ కొంచానికి ఎందుకు రెస్ట్రిక్షన్స్ అనేది ఆన్సర్ చేయగలగాలి వాళ్ళు.
అంటే ఇంత- అంత పెద్ద ఫారెస్ట్ ఉన్నప్పుడు ఓన్లీ టైగర్స్ని కాపాడడం కోసం అంటే మొత్తం ఏరియా మొత్తం రిస్ట్రిక్ట్ చేయాలి. ఓన్లీ ఆ ప్లేస్ని ఒకటే చేయడం వెనక ఏదైనా కుట్ర ఉంది అనేది కూడా మనం ఆలోచించాలి.
అదే ఆ పాయింట్.
హ్మ్.
ఎందుకంటే హార్ట్ ఆఫ్ the శ్రీశైలాన్ని లేదంటే ఘాట్లను ఆపేసి ఎక్కడో మూలన ఉండే ఒక ఆశ్రమం, చిన్న ఆశ్రమం జనరల్గా అది.
అవును. అది కూడా కూల్ చేయడము అంటే, అంటే ఎక్కువ డెవలప్‌మెంట్ జరిగి ఎక్కువ భక్తులు వచ్చి ఇప్పుడు శ్రీశైలంలో అది కూడా ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా అయిపోతే ఏమన్నా ఫర్దర్‌గా దాన్ని ఇది చేయడానికి ఇష్యూ అవుతుంది అని ఇంటెన్షన్‌తో ఆపారు అనే డౌట్లు కూడా దీంట్లో మనం తీసుకోవచ్చా?
ఖచ్చితంగా ఉంటుంది, అందులో కూడా ఉంటుంది.
హ్మ్.
మనం జనరల్గా ఏంటంటే దేవుళ్ళనే కాసిన వన్ థింగ్ ఏంటంటే మనం శ్రీశైలంతో దీన్ని పోల్చలేం.
హ్మ్.
శ్రీశైలం మల్లికార్జున స్వామి అంటే శివుడు, శివుడు హీజ్ ఎ గాడ్.
ఆ పుణ్యక్షేత్రము. హ్మ్. ఇక్కడ అంటే నా
బట్ ఇక్కడ ఈయన అవధూత.
దేవుడు ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు దేవుడిని నమ్ముతారు కానీ దేవుడు వచ్చి అన్నం పెట్టలేడు డైరెక్ట్‌గా.
అవును
సో ఇటువంటి ఆశ్రమాలే దేవుడు అనుకొని అక్కడ ఎంతోమంది ఉ- ఉంటున్నప్పుడు దీన్ని కూడా మనం అదే అన్నం పెట్టే వాళ్ళు ఎవరైనా కూడా దేవుడితో సమానం అంటారు కాబట్టి అదే పుణ్యక్షేత్రాన్ని కూడా మనం అలానే ఆలోచించాలి.
అవును అవును
అంటే ఇలాంటి వాటిని కాపాడుకోవాల్సిన టైంలో పర్టికులర్గా స్పాయిల్ చేయడానికి రీజన్ ఏ ఏ- ఏమనుకుంటున్నారు మీరు?
అవును. రీజన్ అంటే జనరల్గా మనకు పైనుంచి కనపడే రీజన్ అయితే ప్రాజెక్ట్ టైగర్ వల్ల, అంటే మీరు ఫారెస్ట్ అనుమతులు లేవనే కోణమే ఫస్ట్ నుంచి వాళ్ళు అదే చెప్తున్నారు.
హ్మ్.
బట్ అనుమతులు ఎందుకు తెచ్చుకోలేదు? ఇప్పుడు మనం శ్రీశైలం అనేది నల్లమల టైగర్ రిజర్వ్, మనం జనాలందరూ గొప్పగా చెప్పుకునే తిరుమల బయోస్పియర్ రిజర్వ్.
హ్మ్.
జనరల్గా అంటే not only tiger, అది ఒక రిజర్వ్, బయోస్పియర్ రిజర్వ్ అంటే more than wild life sanctuary, it's biosphere reserve.
హ్మ్.
అక్కడ లేదు, ఇక్కడ పెద్ద పెద్ద టెంపుల్స్ ఎక్కడా లేదు, ఓన్లీ ఇక్కడ ఎందుకు?
హ్మ్.
దానికి సమాధానం చెప్పగలిగితే ఎవరైనా గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ లేదంటే ఎవరైతే యాక్టివిస్టులు దాని వెనక పనిచేస్తున్న వాళ్ళు చేస్తే then fine. But అలా ఏం లేకుండా మేము చేస్తాం మీరు చూస్తున్నాను అన్నప్పుడు జనాల ఎమోషన్ డెఫినెట్గా హర్ట్ చేస్తున్నట్టే అర్థం.
ఎందుకంటే మీరు అదే ఏరియాలో పుట్టి పెరిగారు.
అవును.
అక్కడున్న వాళ్ళ ఎమోషన్స్ అన్నీ మీకు తెలుస్తాయి.
అవును.
ఇన్ కేస్ ఆహ్, ఇన్ డెప్త్‌గా ఆ క్షేత్రం జోలికొస్తే అక్కడున్న ప్రజలు అసలు ఊరుకుంటారా?
చేస్తున్నారు జ- జనాలు అయితే ఇప్పుడు జ- ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయకుండా ఉండ ఉంటారంటే ఖచ్చితంగా చేస్తున్నారు.
హ్మ్.
సి జనాలు రెస్పాండ్ అవ్వబట్టే కదా ఇప్పుడు ఆయన చనిపోయింది నైంటీ సిక్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు థర్టీ ఇయర్స్ అవుతుంది.
అవును.
థర్టీ ఇయర్స్గా కూడా ఏ పూట కూడా లేదనుకున్న భోజనం నడుస్తుందంటే లోకల్ వాళ్ళు చేయబట్టే కదా.
అవును.
సో అంటే జనాల కన్సర్న్ ఉంది, బట్ ఎవరిని అప్రోచ్ అవ్వాలి మోర్ దాన్ అంటే జనాలందరికి మీద గవర్నమెంట్. ఆ గవర్నమెంటే ఇంత క్రూయల్గా ఉన్నప్పుడు ఏం చేయలేరు కొంతవరకు. అంటే వాళ్ళు చేయగలిగిన కొంత పార్ట్ చేస్తారు, బట్ మనం ఆ యాక్ట్ ఈ యాక్ట్ అని చెప్పినప్పుడు సప్రెస్ చేయగలమే తప్ప అంతిమంగా డిమాలిష్ అయితే చేయలేమని నేను అనుకుంటాను నందు.
హ్మ్. హ్మ్. అంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఆశ్రమం లేదు అనేది క్లియర్ కట్‌గా అందరికీ తెలుసు. అర్థమవుతుంది గూడా కాబట్టి, గవర్నమెంట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉ ఉన్నది అనే ఇంటెన్షన్‌తో దాన్ని కాపాడుకుంటే గవర్నమెంట్ ఒక మంచి మనసు చేసుకొని కాపాడాలి అని అనుకోవడం ఒకటే మెయిన్ అనుకోవాలి.
అవును. అవును. అంటే ఆశ్రమం ఇన్ the sense అది not only temple, మనం దాన్ని కాశీనాయన టెంపుల్ లాగా చూడకూడదు. ఆయన ఈవెన్ కాశీనాయన నమ్మే సిద్ధాంతం ఏంటంటే ఆయన బతుకున్నప్పుడు కూడా ఎవరైనా వెళ్ళి వెళ్ళి కాళ్ళు మొక్కితే నా కాళ్ళు మొక్కితే ఏమొస్తారా మట్టి తప్పక, ఎవరికైనా ఆకలి అయినోనికి ఇంత అన్నం పెట్టని చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో అదే అదే నడిపిస్తుంది. ఇప్పుడు నా ఈ ఈ జ్యోతి క్షేత్రం ఒకటే కదా ఆయన ఆశ్రమం ఉండేది.
హ్మ్.
గటిక సిద్ధేశ్వరంలో రెండు ఉంటాయి, తర్వాత యోగానంద దగ్గర ఉంటుంది, తర్వాత ఓంకార క్షేత్రం ఉంటుంది.
హ్మ్.
ప్రతి చోట ఈవెన్ మనం దారిలో వెళ్తుంటే రాయలసీమలో ఎస్పెషల్లీ కడప, కర్నూలు, అనంతపురం, ఈ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో రోడ్డు పక్కన కూడా కాశీనాయన నిత్యాన్నదాన క్షేత్రం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కాశీనాయన is nothing but ఒక రకమైన ఒక భరోసా, ఆకలైనోనికి భరోసా.
హ్మ్. అవును.
సో అలాంటి భరోసాని మేము బలవంతంగా తీర్చేస్తామంటే కొంచెం టఫే ఉంటుంది.
అవును. అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఒకాయన చెప్పిన మాటని పట్టుకొని స్టిల్ ఇప్పటికి దాన్నే ఫాలో అవుతూ దాన్ని ఆచరిస్తున్నారు అంటే ఇది చాలా గ్రేట్ థింగ్‌గానే మనం చూడాలి కదా!
అవును. అవును. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైనా వాళ్ళకి డబ్బులు ఎవరిని అడగరు.
హ్మ్.
ఇప్పుడు మా పల్లెల్లో కూడా
ఫండింగ్ అంతా ఎలా వస్తది ఇంతమందికి ఫీడ్ చేయడానికి?
చెప్పాను, రైతులు ఇండివిజువల్గా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను కొంతమంది మొక్కుంటారు, మా పొలం వస్తానే ఫస్ట్ తొలి పంటలో కొంత భాగాన్ని కాశీనాయనకి ఇస్తామని.
హ్మ్.
సో వీళ్ళు నువ్వు మొక్కున్నావు కదా ఇవని ఎవరు అడగరు, రైతు తనకై తాను తీసుకొచ్చి అక్కడ వేసిపోతుంది. ఇప్పటికి కూడా కూరగాయలు డైలీ కూడా కూరగాయలు వచ్చి పోతూ ఉంటాయి.
హుహు.
మోరోవర్ అక్కడ జనరల్గా ఆవులు కూడా దాదాపు ఐదారు వందల ఆవులు ఉంటాయి, గోశాల కూడా ఉంటుంది.
హుహు. గోవుల్ని కాపాడండి అని చెప్పి హిందువులు, హిందూ శాస్త్రాలు చెప్తున్నప్పుడు ఆహ్, ఇంత మంచి పనులు చేస్తున్నారు.
<laughs>
గోవుల్ని కాపాడుతున్నారు.
అవును.
ఇటువంటి దానికి గవర్నమెంట్స్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఫండింగ్ ఇచ్చి దీన్ని కాపాడేలా ప్లాన్ చేస్తే బావుంటుంది అని చెప్పి విన్న మాకే అనిపిస్తుంది.
<laughs> అంటే అక్కడ కూడా ఈ గోశాల దగ్గర ఏమైందంటే ఆవుల్ని అడవికి తోలుతారు డైలీ.
హ్మ్.
తోలిన తర్వాత టైగర్ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు ఒక రెండు మూడేళ్ళలో రెండు వందల ఆవులు కూడా తినేస్తుంటాయి అవి.
అమ్మో!
స్టిల్ అది కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
జనాలకు ఆ సంఘర్షణ ఎప్పుడు ఉంటుంది. వైల్డ్ లైఫ్ సంఘర్షణ not only Nallamala Kasinayana, అది మనం ఎంత దూరం ఇప్పుడు రీసెంట్ కూడా నిన్న కూడా ఉత్తరప్రదేశ్లో ఒక చిరుతపులి వచ్చి ఒక వ్యక్తిని చేస్తే అతను పోరాడి చంపాడు.
హ్మ్. పోరాడి. హ్మ్.
It's like tiger human wildlife conflict అనేది ఎప్పుడు ఉంది. సో మనం దాన్ని ఎంత మోతాదులో తీసుకుంటాం, ఎక్కడ తీసుకుంటాం అనే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి కాశినాయన క్షేత్రాలు ఉండాలి. ఎందుకంటే సమాజం అంతా ఒకే స్టెప్లో నడుస్తుంది, అసమానతలు ఉంటాయి. అసమానతలు ఉన్న వాళ్ళ దగ్గర కొంతమంది చెప్పుకోలేరు బయటకు. ఆ చెప్పుకోలేనప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళాను.
హ్మ్.
మేము ఎవ్రీ ఇయర్ వెళ్తుంటాం కాశీనాయనకి.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఒక అతను తాడిపత్రి అంటే దాదాపు ఇక్కడికి కాశీనాయన ఆశ్రమంకి రెండు వందల కిలోమీటర్ దూరం నుంచి వచ్చాడు.
హ్మ్.
అతను ఎందుకు వచ్చాడంటే వాళ్ళ కొడుకు అన్నం పెట్టకపోతే అలిగి వచ్చినాడు.
హ్మ్.
ఏం పెద్ద ఆయన అంటే నేను పది రోజులు అయింది వచ్చి నా కొడుకు వస్తాడని చూస్తానని కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నాడు.
హ్మ్.
సో కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నాడు. రాకుంటే ఏం చేస్తాడంటే రాకుంటే నేను ఈయనే ఉంటా అన్నాడు. సో ఆయన అక్కడ ఉండి ఏం ఖాళీగా ఏమి ఉండడు, మళ్ళీ బడ్డనేం కాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చేసే గోవులకు పేడెత్తడము లేదంటే ఈ పనులన్నీ చేస్తుంటారు వాళ్ళు, ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటారు.
హ్మ్.
It's like community life అనమాట. అంటే మనం ఎంత ఇస్తున్నాం కంట్రిబ్యూట్ చేస్తే అంత తీసుకుంటాం, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. సో, ఇటువంటి క్షేత్రం గురించి మాట్లాడుకున్నప్పుడు ఇలాంటివి ఉండాలి, ఇటువంటి వాటిని కాపాడాలి అని చెప్పి మాకు అనిపిస్తుంది. మీరు కూడా అదే మాట్లాడుతున్నారు.
యా మేడం,
అండ్ గవర్నమెంట్ కూడా దీనిపైన కొంచెం పెద్ద మనసు చేసుకొని దీన్ని స్పాయిల్ చేయకుండా, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్స్, ఇప్పుడున్న సిస్టమ్స్ ఇలాంటివి ఒకళ్ళు చెప్తే ఇది ఇన్ని ఇయర్స్‌గా కంటిన్యూ చేయడం అనేది ఇంపాసిబుల్ కాబట్టి ఈ క్షేత్రాన్ని కాపాడాలి అని నేను అనుకుంటున్నాను.
అవును అవును.
అండ్ మీ ఎమోషన్ కూడా మాకు అర్థమవుతుంది.
<laughs>
అండ్ ఫైనల్‌గా ఈ క్షేత్రం గురించి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
క్షేత్రం is nothing like ఆయన ఆశ్రమం ఉంటుంది. ఈవెన్ ఆయన ఎంతలా రైతు జీవితంతో మమేకమయ్యాడంటే మనకి కాశీనాయన చనిపోయిన సమాధి పక్కనే ఆవు సమాధి కూడా ఉంటుంది.
హుహు.
సో ఎందుకు ఆవు సమాధి ఉంటుంది అంటే ఆయన చనిపోయినప్పుడు ఆయనతో పాటు ఉన్న ఆవు కూడా ప్రాణం విడిచిందని ఆ రెండింటిని పక్క పక్కనే పెట్టున్నారు.
అబ్బా!
అంతకాడికి మనం <laughs> అంటే ఆయన తత్వాన్ని ఆయన క్షేత్రాన్ని అంతకంటే ఎక్కువ చెప్పలేము.
హ్మ్.
సో that's how మనకి జనరల్గా ఉంటాయి ఈ వైల్డ్ లైఫ్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ సొసైటీ అన్నీ ఉన్నా కూడా కొన్నిటికి ఎక్సెప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మనం అనుకుంటాం ఇన్ని ఇన్ని ఉన్నాయి, శ్రీశైలంలో దాదాపు ఎన్ని వేల ఎకరాల్లో ఉంది మొత్తం టెంపుల్, మరి అక్కడ లేని కాన్ఫ్లిక్ట్ ఇక్కడే ఎందుకు?
హ్మ్. ఎందుకొచ్చింది అనేది పాయింట్.
సో ఇక్కడ మనకి not only ఇక్కడే కాదు, శబరిమల అనేది కోర్ టైగర్ జోన్, మన అన్నామలై ఆ టైగర్ జోన్ మరి అక్కడ ఉంది.
హ్మ్. అవును. అవును. ఎంతోమంది చూస్తుంటారు. హ్మ్.
సో ఇలాంటి ఇన్ని ఉన్నప్పుడు ఇక్కడే ఎందుకు టార్గెట్ చేసి తీసేయడం అనేది కొంచెం గమనించి దాని పట్ల సానుభూతిగా తీసుకెళ్ళి మనకి ఈవెన్ నారా లోకేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ముందు కూలగొట్టి అన్నదాన క్ష కళ్యాణ కట్ట తర్వాత అన్న ఇవి కూలగొట్టినారు. సో ఇప్పుడు పునర్నిస్తున్నారంటే పనులు కొంచెం జరిగినాయి, తర్వాత ఆగినాయి. అంటే జనాల ఎమోషన్ బట్టి పెంచుతూ తగ్గిస్తుంటారు అనేది మనకు కూడా తెలియదు. అంటే మనం మన పాత్ర పరిమితం, కొంతవరకు మనం ఇష్యూని చెప్పగలం తప్ప ఎంతవరకు వెళ్తుంది అనేది మనకు లేదు.
అవును.
సో ఇవి అన్నీ లేకుండా ఇప్పుడు ఇవ్వడం తప్పు కాదు, బస్సు ఆపడం తప్పు కాదు, బట్ ఎందుకు ఆపుతున్నారు అనేది కరెక్ట్ చెప్పినంటే బాగుంది.
రీజన్ రీజన్ చెప్పుంటే బాగుంటుంది అంటారు.
సో ఇన్ఫ్యాక్ట్ దానికి చెప్పకుండా పై అధికారుల నుంచి ఉత్తర్వు వచ్చిందంటే పై అధికారులు ఎందుకు ఇచ్చారు అది జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తే జనాలు కూడా అర్థం చేసుకుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ త్రీ మంత్స్ కోసం స్టాప్ చేశారా, త్రీ మంత్స్ తర్వాత దాన్ని మళ్ళీ ప్రిజర్వ్ చేస్తారా, కంటిన్యూ చేస్తారా అని చెప్పినంటే కొంచెం బాగుండేది. లోకల్ వాళ్ళ మనోభావాలు డెఫినెట్గా ఉంటాయి, ఆశలు ఆశయాలు ఉంటాయి, వాటిని రెస్పెక్ట్ ఇస్తే ఇచ్చి చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ నందు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఇదంతా విన్న తర్వాత ఇదంతా ఒక ఎమోషనల్ స్టోరీ, అందరూ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు దీనికి అని చెప్పి అర్థమవుతుంది. సో ఇటువంటి ఆ, క్షేత్రాలు ఉండాలి అని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకో కోరుకుందాం. And thank you so much for coming అండి.
Yeah, thank you Nandu.